అందరికీ నమస్తే. పండగ బిజీలో ఫుల్గా హడావుడిగా ఉండుంటారు అందరూ కూడా. సో నేనైతే ఒక నార్మల్ రొటీన్ వ్లాగ్ లాగా స్పెషల్లీ ఒక ప్రోడక్ట్ గురించి చూపించాలని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం హడావుడిగా ఎప్పుడైనా పనులు ఉన్నప్పుడు రాయలసీమ వాళ్ళకైతే బాగా తెలుసు, శనగ్గింజల పచ్చడి అని చెప్పి పిలుస్తారు. సో శనగ పలుకులతో పచ్చడి అనమాట. సో పులగము పచ్చడి చేశాను. ఎక్కువ పనులు ఉన్నప్పుడు తొందరగా అయిపోవడానికి హెల్దీ ఫుడ్ అనమాట. పులగం చేసుకొని పెసరపప్పుతోటి వన్ కప్పు పెసరపప్పు వేసుకుంటే టూ కప్స్ బియ్యంతో సిక్స్ కప్స్ వాటర్ పోసుకొని పెట్టేసుకొని ఇలా ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లి, కాస్త కొత్తిమీర వీటన్నిటిని వేసి మగ్గించుకొని, పల్లీలు ఉంటాయి కదా, మిక్సీ పట్టుకొని కానీ మ్యాక్సిమం రోట్లో దంచుకుంటే చాలా రుచిగా ఉంటుంది. టైం లేదని చెప్పేసి మిక్సీ పట్టేశాను. సో అలా చేసుకుంటే కనుక హెల్దీగా మంచి ఫుడ్ లోపలికి వెళుతుంది, తొందరగా అయిపోయేటువంటి వంట అనమాట. మనకి ఎప్పుడైనా హడావుడిగా బయటకు వెళ్ళాల్సి వచ్చినా పనులు ఎక్కువ ఉన్నా అనమాట. మీకు టైం ఉన్నప్పుడు ఈ వీడియో మొత్తం కూడా రిలాక్స్డ్గా, ముఖ్యంగా ఆడవాళ్ళు చూడండి. నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళకి కాలు నొప్పుల పరంగా హార్డ్ వర్క్ చేసే వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అండి. ఈ వీడియోని కమర్షియల్ యాంగిల్లో ఒక ప్రోడక్ట్ రివ్యూలో కాకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే యాంగిల్లో చూడండి, చాలా బాగా నచ్చుతుంది.
చూసారు కదా, మార్నింగ్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్ తర్వాత బయట ఒక టూ షూట్స్ ఉంటే చూసుకొని వచ్చాను. మళ్ళీ పండగ, ఈ పనుల్లో బిజీగా ఉన్నాను. అయితే ఒక్కోసారి మనకి కాళ్ళ వెనకాల ఇక్కడ జనరల్గా వర్క్ ఎక్కువైనప్పుడు పెయిన్ వస్తూ ఉంటుంది. కొంతమందికి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నా, విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నా కూడా పెయిన్స్ వస్తూ ఉంటాయి. అదంతా పక్కన పెడితే, సో నాకు విటమిన్ డెఫిషియన్సీకి అయితే ట్యాబ్లెట్స్ అవి వేసుకున్నాను. అప్పుడప్పుడు వర్క్ బాగా ఎక్కువైనప్పుడు మనకి ఆ పెయిన్స్ వస్తాయి కదా, వాటికి ఎవరైనా కాలు నొక్కితే బాగున్ను, కాలు తొక్కితే బాగున్ను అని అనుకుంటాం కదా. సో లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి అనమాట నేను ఒక మెషిన్ అయితే తెప్పించుకున్నాను. చాలా చాలా ఏమి దోమ తిరుగుతుందా, లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కూడా నేను ఒక మెషిన్ యూస్ చేస్తున్నానండి. జనరల్గా మనం ఎవరి మీద బేస్ అవ్వకుండా కాలుకి నొప్పి అది వచ్చినప్పుడు ఆ massager చాలా చాలా బాగుంది. సో ఆ ప్రోడక్ట్ చూపిస్తాను పదండి, ఎందుకంటే ఎలాగో అలసిపోయి వచ్చాను కదా, పెట్టుకుందాం అని అనుకుంటున్నాను. పనిలో పని మీకు కూడా చూపిస్తాను. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఎప్పుడైనా వర్క్ ఎక్కువైనప్పుడు, బాగా నడిచినప్పుడు, ఎక్కువ నిలబడినప్పుడు, పనులు ఎక్కువ ఉన్నప్పుడు మీరు ఆ మెషిన్ ఎప్పుడైనా డబ్బులు ఉన్నప్పుడు కొని తెచ్చి పెట్టుకోండి. మీకు మాత్రమే కాదు, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు తెలుసు కదా, హెల్త్ వైజ్ కూడా మన నర్వ్స్ కనెక్షన్ మొత్తం కూడా మన అరచేతుల్లో ఉంటుంది, పాదాల్లో ఉంటుంది. జనరల్గా మనం వేడి నీళ్ళలో ఉప్పు వేసుకొని పాదాలను అందులో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టినా ఎంత రిలాక్సేషన్ వస్తుంది, ఎవరైనా తొక్కినా ఎంత బాగా రిలాక్సేషన్ వస్తుంది. సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఒక మెషిన్ ప్రశాంతంగా మనం ఏ కూరగాయలు ఉంచుకుంటూనో, పువ్వులు అవి అల్లుకుంటూనో, ఏదో ఒక పని చేసుకుంటూనో, టీవీ చూస్తూనో రిలాక్స్ అవుతూ ఆ మిషన్ పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే హ్యాపీగా మెషిన్ వచ్చేస్తుంది. పదండి చూపిస్తాను.
ఇప్పుడు మీకు నేను చూపించబోయేటువంటి ప్రోడక్ట్ వచ్చేసి Agaro foot massager royal అనమాట.
జనరల్గా మనం ఇప్పుడు షాపింగ్ మాల్స్కి వాటికి వెళ్ళినప్పుడు బాడీ మసాజర్లు, ఫుట్ మసాజర్లు, లెగ్ మసాజర్లు అని చెప్పేసి చాలా డబ్బులు పెట్టి మనం అక్కడ మసాజ్ చేయించుకుంటూ వస్తున్నాం. ఇది ప్రతి ఇంట్లో గనక ఉమెన్కి ఎవరైనా గిఫ్ట్ చేస్తే, లేదా మన ఇంట్లో పెద్దవాళ్ళకి, అత్తయ్య గారికి కానీ కొంచెం బాగా కష్టపడే వాళ్ళకి గిఫ్ట్ చేస్తే వాళ్ళ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేమండి. అంత బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అసలు ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేశానండి. స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఈ మెషిన్ యాజ్ it is వచ్చేస్తుందండి ఫుట్ మసాజరు. మనం దీనికి యాడ్ చేయాల్సినవి కానీ ఫిక్స్ చేయాల్సినవి ఏమీ ఉండవు. ఇది నైన్ ఇయర్స్ దాటినటువంటి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. అయితే మెడికేషన్లో ఉన్నవాళ్ళు, మోకాళ్లకు సర్జరీలు అయిన వాళ్ళు, కాళ్ళకి సర్జరీస్ అయిన వాళ్ళు, అలాగే ఆ కాళ్ళకు అరుగుదలు ఉండేవాళ్ళు, కొంచెం నర్వ్స్ ప్రాబ్లం ఉండేవాళ్ళు మాత్రం డాక్టర్ సజెషన్తో దీన్ని యూజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. డైలీ లైఫ్లో బాగా స్ట్రెయిన్ అయిన వాళ్ళు, ఎక్కువ వర్క్ చేసేవాళ్ళు, ఎక్కువ నిలబడేవాళ్ళు, కాళ్ళు నొప్పులు, పాదాలు నొప్పులు అనుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ ప్రోడక్ట్ అండి. అసలు అగారోకి సంబంధించి ప్రతిదీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి ప్రోడక్ట్స్. అందులో ఈ ఫుట్ massager కూడా ఒకటి అనమాట.
లోపల మనకి రోల్లా ఉంటాయండి. అంటే చిన్న చిన్న బాల్స్ ఉన్నట్టుగా ఉండి మన కాలుకి పాదంకి పైనుంచి కిందికి మసాజ్ చేస్తూ ఉంటుంది. జస్ట్ మీకు చూపిస్తా చూడండి. మన పాదము కరెక్ట్గా ప్లేసింగ్ చేసుకోవాలి ఇక్కడ. ఇదిగో ఇలా ఇలా కరెక్ట్గా మంచిగా పాదం కనుక ఫేస్ ప్లేసింగ్ చేసుకున్నామంటే నీట్గా అండి పైనుంచి కిందికి, కింది నుంచి పైకి మనకు మసాజ్ చేస్తుంది. రిమోట్లో ఇది ఎలా యూస్ చేయాలనేది చెప్తాను చూడండి. అసలు చదువు చదువుకోవడం రాకపోయినా కూడా మీ వాళ్ళకి మీరు గిఫ్ట్ చేయించండి. పెద్దవాళ్ళకి, కాలు నొప్పులతో బాధపడే వాళ్ళకి, సో సర్జరీస్ జరిగిన వాళ్ళు, కాళ్ళ వైజు నర్వ్స్లో కానీ బోన్స్లో కానీ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు డాక్టర్ సజెషన్తో ఇది వాడాలి వాడాల్సి ఉంటుందన్నమాట. జనరల్గా వర్క్ స్ట్రెస్ ఎక్కువ అయ్యి బయట ఎక్కువగా నిలబడతాం, వంటగదిలో ఎక్కువ నిలబడతాం, మాకు నిలబడేది ఎక్కువ, రాత్రి అయితే చాలు కాలు నొప్పులతో పడుకోలేము అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇది వచ్చేసి రిమోట్ అండి. ఇది ఇంటెన్సిటీ అనమాట. అంటే మనకి ఫాస్ట్ మనకి ఎంత కావాలి అనేది పెట్టుకునేది. ఇది వచ్చేసి టైమర్ అనమాట. జనరల్గా మాన్యువల్గా వాడైతే పదిహేను నిమిషాలు ఇస్తాడు. మీకు నేను ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మోడ్ అనమాట. పొజిషన్ వన్లో ఉండాలా, టూలో ఉండాలా, త్రీలో ఉండాలా అని దాన్ని బట్టి ఆ రోలింగ్ అనేది కింద ఫాస్ట్గా అవ్వడం అనమాట. మీకు ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటే అర్థమవుతుంది చూడండి. ఫస్ట్ మనం ఆన్ చేసుకుంటే వెంటనే స్టార్ట్ అయిపోతుందండి. అలా చిన్న సౌండ్ వస్తూ ఉంటుంది చూడండి, గమనించండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఇవి క్లోజ్ అయిపోతాయి చూడండి. ఇదిగో ఇదిగో ఇలా క్లోజ్ అయ్యి మన పాదాన్ని టైట్ చేస్తుంది అనమాట. మనం కరెక్ట్ ప్లేసింగ్ పెడితే ఫింగర్స్ నుంచి కింద పాదం వరకు కూడా కింద ఒక రోల్ మసాజ్ చేస్తూ ఉంటుంది. ఇది మనల్ని సైడ్ నుంచి ఒత్తుతూ ఉంటుందన్నమాట. కాలు ఒత్తితే మనం నాలుగు వైపులా ఎలా ప్రెస్ చేస్తాం, సేమ్ మెథడ్ అండి ఇది. జనరల్గా వాడు పదిహేను నిమిషాలు, అది కనిపిస్తున్నది టైం అండి.
ఫిఫ్టీన్ మినిట్స్ సజెస్టబుల్ అనమాట. ఎవరికైనా కూడా రోజులో ఒక పదిహేను నిమిషాలు ఇలా మసాజ్ చేసుకుంటే మంచిది అని మిషన్ ఇస్తున్న సజెషన్ అనమాట. ఇప్పుడు మనం రోజులో చేసే పనులు కాకుండా బయటకు వెళ్ళాం, ఎక్కడికన్నా వెళ్ళొచ్చాము, ఆ రోజు వర్క్ స్ట్రెస్ ఎక్కువైంది, పెయిన్స్ బాగా ఉన్నాయి మనకి అనుకునేటప్పుడు, లేదు పదిహేను నిమిషాలతో తగ్గదు నాకు, లేదా ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నాక ఇంకా పెయిన్స్ తగ్గలేదనిపిస్తే మళ్ళీ మోడ్ని ఇదిగో టైం అనమాట, ఇది మార్చుకోవచ్చు మనం. ఇదిగో పదిహేను, నెక్స్ట్ ఇరవై, ఇంకొక ఐదు నిమిషాలు, ఇంకొక ఐదు నిమిషాలు పెంచుకుంటాను, ఇంకొక ఐదు నిమిషాలు. థర్టీ మినిట్స్కి మించి ఇది సజెస్ట్ చేయదనమాట. ఇదిగో చూడండి, ప్రెస్ చేస్తున్నాను, ముప్పై నిమిషాలే లాస్ట్, అంతకు మించి ఎవ్వరూ కూడా దీన్ని పెట్టుకోకూడదు అనమాట. సో ఇప్పుడు మళ్ళీ మనం ఫిఫ్టీన్ మినిట్స్లోకి వచ్చేద్దాం, ఎందుకంటే సజెస్ట్ చేసింది కదా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎయిర్ ఇంటెన్సిటీ అనమాట. మనకి స్పీడ్, మీరు ఇది గమనించండి, నేను ఇది మార్చేటప్పుడు జనరల్లీ ఇది మనకి నార్మల్ పొజిషన్ పీ వన్ మాన్యువల్లో వాడిచ్చిన దాంట్లో ఉంది. ఇప్పుడు మనకి మసాజ్ అనేది ఫాస్ట్గా అయిపోవాలి, ఇంకాస్త ప్రెషర్ కావాలి అనుకునేటప్పుడు ఇదిగో చూపిస్తాను చూడండి, ఇది హై ప్రెషర్ చూపిస్తుంది ఫస్ట్. ఇదిగో ప్లస్ హెచ్ ఫోర్ అనేసరికండి చాలా ఫాస్ట్గా తిప్పేస్తుంది. ఇదిగో ఇవి కూడా బిగుసుకుపోతాయి అన్నమాట, మన కాలుని ఫుల్గా బిగించేస్తుంది. ఇంకా మన కాలు మూవ్ చేయడానికి కూడా ఉండదండి, బిగించేసి ఫాస్ట్గా తిరిగేస్తూ ఉంటుంది. ఇదిగో చూడండి ఇక్కడ ఇంత ఫాస్ట్గా తిరుగుతుందనమాట, బాగా ఎక్కువ పెయిన్స్ ఉన్నప్పుడు. ఇప్పుడు చూడండి తగ్గించుకుంటూ రావాలి, మనం ఇంత పెట్టుకోకూడదండి, ఎంతో చెప్పలేని స్ట్రెయిన్ అయినప్పుడు మాత్రమే అంత పెట్టుకోవాలన్నమాట. ఎవ్వరూ కూడా థర్టీ మినిట్స్ పెట్టేసి ఫుస్ ఫుల్ ఫాస్ట్ పెట్టేసి తొందరగా తగ్గిపోవాలనుకోకూడదు, స్లో అండ్ స్టడీగానే వెళ్ళాలండి. ఇవన్నీ నర్వ్స్కి కనెక్షన్ ఉంటుంది కదా, జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇదిగో హెచ్ వన్, అసలు ఇది కూడా అక్కర్లేదండి, మీరు అలా పెట్టేస్తే పీ వన్ పొజిషన్లో ఉంటుంది, అది ప్రశాంతంగా చేస్తుందన్నమాట. చూసారా, అదిగో మళ్ళా అలా మూడు పద్నాలుగు నిమిషాలకి. సో ఇది చాలండి, హ్యాపీగా ఎంత స్ట్రెయిన్ అయినా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రిలాక్సేషన్ అనమాట. ఇంకా మోడ్ అంటే ఇప్పుడు వాడు పొజిషన్ వన్ ఇచ్చాడు, ఇదిగో పొజిషన్ టూ అంటే కింద ఉండే రోల్స్ ఫాస్ట్గా తిరిగిపోతున్నాయండి. నా కాల్ మూమెంట్ తెలుస్తుంది చూడండి మీకు, అదిగో ఇక్కడ చూడండి, అదిగో ఫాస్ట్గా తిరిగేస్తుంది కింద రోలు. ఇంకా పీ త్రీ అయితే not suggestible అనమాట, ఆగిపోతుంది, ఇది మాత్రమే మసాజ్ చేస్తుంది, కింద తిరగదు ఇంకా. ఇదిగో మళ్ళీ పీ వన్ కొడితే నెమ్మదిగా తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇంతేనండి, రిమోట్ ఆపరేటింగ్ చాలా ఈజీ. ఇంకా ఒక్కోసారి కాలుకి వేడి కూడా తగిలితే బాగా తగ్గుతుంది అని అనుకుంటాం కదా, సో చూడండి వేడి అనమాట. ఉండంగా ఉండంగా మనకి వేడి తగులుతూ ఉంటుంది, వేడిగా మసాజ్ చేస్తుంది అనమాట. ఇది హై, ఇంకొంచెం, ఇది లాస్ట్ ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ అండి, నలభై ఎనిమిది డిగ్రీలు దాటి ఇంకా మనకి వేడి ఇవ్వదన్నమాట. అట్లా వేడిగా మసాజ్ చేస్తుంది. వేడి నీళ్ళల్లో కాలు పెట్టుకుంటే రిలాక్సేషన్ వస్తుంది కదా, సో సేమ్ ఫీల్ వస్తుంది అనమాట. లేదు నార్మల్ మసాజ్ చాలనుకుంటే ఆపేయచ్చు.
ఇంతే అండి. పాదము ఇక్కడ కాలు దగ్గర మనకి బ్యాక్ సైడ్ పెయిన్ ఉన్నా, ఇక్కడ కొంచెం పెయిన్ ఉన్నా వాటన్నిటికీ బాగా యూజ్ అవుతుంది. అండ్ మీకు ఇది కూడా నేను చూపించాను కదా, ఆ స్టాండ్ అనేది రొటేటబుల్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనమాట. చక్కగా మనం రొటేట్ చేసుకోవచ్చు.
మెయిన్గా మనకి పళ్ళు ఎక్కువ చేసి ఎక్కువ మంది నిల ఎక్కువసేపు నిలబడినప్పుడు ఇక్కడ ఈ కాలు వెనకాల బాగా చాలామందికి నొప్పి వస్తుంది. పాదాలు ఎంత నొప్పి ఉంటాయో కింద నొప్పి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కనుక ఇది తీసుకుంటే అండి అసలు మనకి ఆ ఫీల్ ఎలా ఉంటుందంటే కింద రోల్ ఇలా రొటేట్ అవుతూ ఉంది పైనుంచి కిందికి, మనకి ఒత్తితే ఎలా ఉంటుంది ఫీల్ అలా అనమాట. కింది నుంచి పైకి ఇలా రొటేట్ అవుతుందండి ఒక రోలర్ లాగా అవుతూ ఇది సైడ్ ప్రెషర్ ఇస్తుంది. ఇదిగో ఇది ఇక్కడికి చాలా బాగుందండి, రిలాక్సింగ్గా ఎవరో కాలు తొక్కుతున్నట్టే ఫీల్గా వస్తుందన్నమాట. మనం పాదాలకు ఒక టెన్ మినిట్స్ ఈ ప్లేస్లో ఒక టెన్ మినిట్స్ పెట్టుకున్నాం అంటే బాగా స్ట్రెయిన్ అయినప్పుడు పనులు చేసినప్పుడు చాలా చాలా బాగుంటుందండి.
లాస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ డేస్గా నేను యూజ్ చేసిన తర్వాత ఇస్తున్నటువంటి జెన్యున్ review అండి. డీటెయిల్స్ అంటే నేను కొనుక్కున్న అమెజాన్ లింక్ అయితే కింద ప్రొవైడ్ చేస్తున్నాను, ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేశాను. ఎవరికైనా మీ వైఫ్కి కావచ్చు, మీ సిస్టర్స్కి కావచ్చు, లేదా మీ మదర్ ఇన్ లాస్కి కావచ్చు, ఇటువంటి గిఫ్ట్స్ ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. లేదా వాళ్లకు కొనిపెట్టండి, చాలా సంతోషంగా ఫీల్ అవుతారనమాట. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. review ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నమస్తే.